Welcome to iDream. నేను మీ జర్నలిస్ట్ ఎలిమిని. తాడేపల్లిగూడెంలో తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీలు కలిసి జెండా అనే ఒక బహిరంగ సభ నిర్వహించారు. ఈ బహిరంగ సభకి ప్రజలు అనుకున్న రీతిలో స్పందించలేదు. ఎందుకంటే జనసేన టీడీపీ పొత్తులపైన ప్రభావం చూపిన నేపథ్యంలో ఆయా ప్రాంతాల్లో ఉన్న కుల సమీకరణలు కావచ్చు, తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ చెందిన నేతలు చాలా వరకు కూడాను గైర్హాజరయ్యారు. మొత్తమే కూడాను సభ సూపర్ సక్సెస్ అని అటు తెలుగుదేశం పార్టీ చెందిన పత్రికలు పెద్ద ఎత్తున ప్రచారం కూడా నిర్వహిస్తున్నారు. అయితే జన ఏదైతే జనసేన కానీ టీడీపీ కానీ నిర్వహించిన జెండా బహిరంగ సభకు సంబంధించి ఏదైతే అక్కడ జరిగిన పరిణామాలు విశ్లేషించే కార్యక్రమం చేపడుతున్నాం. ఇందులో భాగంగా ప్రస్తుతం నాతో టీడీపీ మాజీ ఎమ్మెల్యే Adusumilli జయప్రకాష్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే అండి.
ఏంటి జెండా ఆవిష్కరణ అంటే జెండా బహిరంగ సభ అంటే రెండు పార్టీలు కలిపి ఒక జెండాని ఆవిష్కరించాయి. అందులో భాగంగానే వచ్చే ఎన్నికల్లో జగన్ని దింపేయాలని చెప్పి కూడాను అసలు భారీగా స్లోగన్స్, హడావుడి, రకరకాల విన్యాసాలు చేశారు.
ఆ జెండా బహిరంగ సభకి ముందు రోజు పేపర్లో కానీ ఆ రోజున కానీ ఈ ఎల్లో మీడియా పేపర్లో వీటిలో ఈ సుమారు ఏడు లక్షల మంది హాజరవుతారు అని రాసినాయి. తీరా చూస్తే అరవై నుంచి డెబ్భై వేలు మంది అంటే బాగా ఎక్కువ వచ్చారనేది నా అంచనా.
ఛే, మరీ అంత ఉంటుందంటారా?
అంతేనండి, అంతే. మీకు
ఇప్పుడు ఇందులో ఈనాడు కానీ కానీ రాసిన
ఏదైనా సరే ఏ రాసినా ఆర్ట్ ఈనాడు గాను జ్యోతి రాయక ఈ రాస్తేయండి, ఇది అరవై అరవై నుంచి డెబ్బై వేలు ఏది రెండు పార్టీలు కలిస్తే, అందులోనూ సామాజికంగా బల బల బలంగా బలవన్ బలంగా ఉండ ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కృష్ణా జిల్లా ఏళ్ళ కలిపిన బహి వాళ్ళతో కార్యకర్తలతో కలిపిన బహిరంగ సభ అది.
తెలుగు జన
ఆ బహిరంగ సభకి ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరిలోనే జనం రాకపోతే ఇంకెక్కడ వస్తారు వీళ్ళకి జనం? కాబట్టి అది ఘోర వైఫల్యం, అట్టర్ ఫ్లాప్. ఆ బహిరంగ సభ అట్టర్ ఫ్లాప్. దాంట్లో ప్రసంగాలు కూడా చాలా ఘోరంగా నీచంగా ఉన్నాయి ఈ నాయకుల ప్రసంగాలు కూడా.
ఎవరండి? చంద్రబాబుదా?
చంద్రబాబు పవన్ కళ్యాణ్ దొందు దొందే.
ఆయన బాలకృష్ణ అన్నాడు, బాలకృష్ణ గారు. బాలకృష్ణ గారు
బాలకృష్ణ ఎవరు లెక్కేశారండి, అక్కడ ఎవరు పట్టించుకున్నాడు, ఎవరు లేదు, అదేం లేదండి.
అదే అదే. ఏంటి సార్ చంద్రబాబు చాలా ఆవేశంగా మాట్లాడారు.
మాట్లాడారు ఆవేశం అనేది
తల్లికి చెల్లికి మధ్య రిలేషన్ లేని పార్టీ అన్నారు. తర్వాత అది ముమ్మాటికి సైకో పరిపాలన అన్నారు
అదే అదే చెప్తా చెప్తా తల్లికి చెల్లికి అన్నాడు. ఏది ఇది చంద్రబాబు నాయుడు గారు.
చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు నాయుడు గారి జీవితంలో తన అంటే జీవితంలో అంటే పెళ్ళైన తర్వాత ఎప్పుడైనా పట్టుమని పది రోజులు తన తల్లిని ఇంట్లో ఉంచుకున్నాడా
ఎవరండి?
చంద్రబాబు నాయుడు గారు?
ఓకే.
వాళ్ళ చెల్లెళ్ళు ఏమైనా చూశాడా? స్వయాన ఒక చెల్లెలి భర్తే స్వయంగా చెప్పాడు మన నార్నే శ్రీనివాసరావు ఎవరిని చూడలేదు ఆడపడుచుల్ని వీళ్ళందరినీ అనేది.
ఉమ్. ఉమ్.
తల్లినైతే ఒక దీని గురించి దాని పేరేంటి బినామీగా ఆస్తులు పెట్టుకోవడానికి ఆమె ఆమె పేరు వాడారు, అమ్మానమ్మ పేరుని.
ఉమ్.
ఎప్పుడు రామ్మూర్తి నాయుడు గారి దగ్గరే ఉండేది ఆమె అమ్మానమ్మ గారు, కానీ ఖర్జూర నాయుడు వాళ్ళ తండ్రి.
ఉమ్.
కానీ పెళ్ళయిన తర్వాత జంపు, అసలు వీళ్ళు ఉండాలని కూడా పెద్ద పట్టించుకోలేదు.
ఉమ్.
కనీసం నేను చెప్తున్నాను, మాకు బాగా గుర్తు, తల్లి చనిపోతుందని తెలుసు.